మీషోలో ఆర్డర్ పెట్టిన తెలుస్తుంది.
ఇది మీషోలో కొన్న broom అండి. ఇది బాత్రూమ్ క్లీనింగ్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. మామూలు చీపురు అయితే అక్కడ ఇవన్నీ రాలిపోతూ ఉంటాయి.
ఇప్పుడే మీషోలో ఆర్డర్ పెట్టిన వచ్చింది.
దీనికైతే ఏం కాదు, అరిగిపోతుంది కానీ కవర్లు ఏమీ రాలిపోవు, బాగుంటుంది.
ప్లాస్టిక్ బాత్రూమ్
అందుకని ఇది మీషో నుంచి తెప్పించానండి.
క్లీనింగ్ చీపురు ప్లాస్టిక్ది బాగుంది.
రెండు తెప్పించాను మీషో నుంచి.
ఇది బాత్రూమ్ క్లీనింగ్కి బాగా పోతుంది. మేము ఇదే యూస్ చేస్తాము మేము, అందువల్ల ఇదే తీసుకున్నాం. బాగుంది. ఇది మీషో నుంచి తెప్పించాను. మీషో నుంచి తెప్పించాను. ఇది హ్యాంగింగ్ చేసుకునేదానికి కూడా పెట్టారు మీషో నుంచి. ప్లాస్టిక్ చీపురు బాత్రూం క్లీనింగ్ చీపురు బాగా క్లీన్ చేస్తే బాగుపోతుంది. ఇదొకటి ఇదొకటి రెండు కలిపి వన్ సిక్స్టీ రూపీస్ ఉంది. బాగానే ఉన్నాయి రెండు. మీషో నుంచి ఆర్డర్ చేస్తే కొన్నట్టు.
బాత్రూం క్లీనింగ్ కోసం బకెట్లో కొద్దిగా వాటర్
తిప్పుకొని ఈ లిక్విడ్ మోర్ లైట్ అండి. ఈ లిక్విడ్ ఏదో కొత్తగా వచ్చింది. ఇది తీసుకొని కొద్దిగా వాటర్లో వాటర్లో కలుపుకొని ఇలా బాగా మిక్స్ చేసేసి వాటర్ ఇది మీషోలో కొన్న బ్రూమ్స్ Broom మీషోలో కొన్న ప్లాస్టిక్ Broom. దీంతో క్లీన్ చేసుకో తీసుకొని ఇలా మళ్ళీ మార్నింగ్ వంట పని అది ఇది ఉంటుంది కాబట్టి మార్నింగ్ చేసుకొని అవ్వదు, నైట్ బాత్రూమ్ క్లీన్ చేసుకొని పనుకునేస్తే సరిపోతుంది. ఇది బాగా యూజ్ అవుతుందండి. మీషో మీషోలో కొన్న ప్లాస్టిక్ బ్రూమ్ స్టిక్. పైన మాత్రం ఇలా దీంతో తీసి లోపల బ్రష్తో అంతా క్లీన్ చేసుకుంటాం.
ఈ బ్రూమ్ స్టిక్స్తో ఈ బ్రూమ్ స్టిక్స్తో లెట్రిన్, బాత్రూమ్ అన్నీ క్లీన్గా నీట్గా నీట్గా అయింది. ఇది మామూలు బ్రూమ్ స్టిక్ మామూలు వాడితే పుల్లలన్నీ రాలి రాలి వచ్చేస్తూ ఉంటాయి. ఇది అలా కాదు, ఇది ప్లాస్టిక్ది కాబట్టి బాగుంది, నీట్గా ఉన్నది. మనకు చెయ్యి నొప్పి లేకుండా కూడా ఉంది, బాగా నీట్ అవుతూ ఉంది. బాత్రూమ్ బాగా నీట్గా అయింది. నైట్ కడిగేస్తే డే టైం మళ్ళీ పని ఉండదు కదా, వంట చేసుకునే పని ఉంటుంది. ఇప్పుడు క్లీన్ చేసుకుంటే సరిపోతుంది.